హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదివ్యాని. ఈ వీడియోలో మనం ఈ Mallemaala ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను లాస్ట్ ఇయర్ అక్టోబర్ టైంలో ఆల్రెడీ ఒక Mallemaala డిజైన్ చేశాను. అది ఎలా అంటే రబ్బర్ బ్యాండ్ లాగా ఉంటుంది. బట్ అది టూ టు త్రీ రౌండ్స్ తిప్పలేము అండ్ ఉన్నది ఉన్నట్టు పెట్టాలి, ఫ్లవర్స్ కొంచెం ఎక్స్పాండ్ అవుతున్నాయని నేను మళ్ళీ ఇలాగా తాడులతో డిజైన్ చేశాను. ఈసారి చివర చిన్న చిన్న మొగ్గలు కూడా డైరెక్ట్గా కుట్టేసేలాగా చేశాను. ఫ్లవర్స్ నేను కొంచెం పెద్దగా పెట్టాను. సిక్స్ సిక్స్ ఫ్లవర్స్ ఒక్క ఫ్లవర్లో వచ్చేలా, అంటే సిక్స్ మల్లెపూలు ఒకటే ఫ్లవర్లో వచ్చేలాగా. ఆ ఫ్లవర్స్ అన్నీ కలిపి ఇలా మనం ఈ చైన్స్ని వాటిలోకి ఎక్కించేలాగా. ఆ తర్వాత ఈ చివర పార్ట్ ఉంది కదా, ఈ మొగ్గని విడిగా క్రోషే చేసి, ఈ పైన పార్ట్ విడిగా క్రోషే చేసి, ఈ చైన్స్కి వీటిల్ని అటాచ్ చేసేది నేనంతా ట్యూటోరియల్లో చూపిస్తాను, క్లియర్గా నేర్చుకోండి. ఇప్పుడు దసరా అని నేను కొంచెం రెడీ అవుదామని డిసైడ్ అయ్యాను, అందుకని మీకోసం ఇలా కొంచెం నేను నా డిజైన్ని వేసుకుంటే ఎలా ఉంటుంది అని ట్రై చేశాను. లాస్ట్ టైం నేను మా కాలేజ్లో, అదే అక్టోబర్ టైంలో నేను కాలేజ్లో ఉన్నప్పుడు డిజైన్ చేశాను దీన్ని, ఫస్ట్ వర్షన్ని రబ్బర్ బ్యాండ్ లాగా. అది నేను ఒక క్యాంపెయిన్లా చేశాను జూనియర్స్తో కలిపి. అంటే ఒక జూనియర్ ఇది పెట్టుకొని మోడల్ చేసింది, ఇంకొక జూనియర్ మొత్తం క్యాంపెయిన్కి ఫోటోగ్రఫీ అండ్ వీడియోస్ కూడా తీసింది. చాలా బాగా జరిగింది, బ్యూటిఫుల్ మెమరీస్. ఇప్పుడైతే కొంచెం అందరికీ సెట్ అవ్వాలి కాబట్టి నేను ఇలాగ తాళ్ళతో డిజైన్ చేశాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. అండ్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్ పెటల్స్ కూడా, I mean ఇలా ఒక్కొక్క మొగ్గలు కూడా మీరు ఫైవ్ వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు. మీరు వన్స్ ప్రాజెక్ట్లోకి వెళ్ళాక ఇది అర్థమవుతుంది. ఎలా అంటే నేను మ్యాజిక్ రింగ్ చేశాను. మ్యాజిక్ రింగ్ తర్వాత సిక్స్ సింగిల్ క్రోషెస్ చేశాను, స్లిప్ స్టిచ్ చేసి ఆ తర్వాత ఇలాగ పఫ్ స్టిచెస్ లాగా సిక్స్ చేశాను. మీరు ఇన్ కేస్ ఇది ఇది మీ కొప్పుకి కొంచెం పెద్దది అవుతుంది అని అనిపిస్తే మీరు ఫైవ్ ఫైవ్ పెటల్స్ చేయొచ్చు. ఎలా అంటే ఫస్ట్ సింగిల్ క్రోషెస్ కూడా ఫైవే చేయాలి. మా హనీ కూడా వీడియోలో ఉంటా అంటుంది. సో అది ఆ తర్వాత మీరు ఒక్కొక్క ఫ్లవర్ని ఇండివిజువల్గా ఇలాగా ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ చేయొచ్చు. మీ ముడి చుట్టూ ఎన్ని ఫ్లవర్స్ పెడితే కొంచెం మీకు బాగా అనిపిస్తుందో అన్ని ఫ్లవర్స్ చేసుకోండి. Fifteen to seventeen or eighteen చేయొచ్చు. So that's about this project. ఇంకా డైరెక్ట్గా ప్రాజెక్ట్లోకి వెళ్ళిపోదామా?
ఈ ప్రాజెక్ట్ చేయడానికి కావాల్సిన మెటీరియల్స్ ఇవి.
ఫస్ట్ మనం ఫ్లవర్స్ చేద్దాం. మనం చేయాల్సిన ఫ్లవర్ ఇది. ఫస్ట్ మ్యాజిక్ రింగ్ చేద్దాం. టూ ఫింగర్స్ చుట్టూ క్రిస్ క్రాస్గా యార్న్ని తిప్పి హుక్తో సెకండ్ లూప్ని బయటికి లాగి ట్విస్ట్ చేసి యార్న్ని మళ్ళీ అందులోంచి లాగాలి. ఇప్పుడు మనం మ్యాజిక్ రింగ్ చేసాం. మీరు ఇన్ కేస్ ఇది ఎలా చేయాలో అర్థం కాకపోతే నేను ఇక్కడే ట్యుటోరియల్ పెడతాను, అది చూసి నేర్చుకోండి. సో నేను మ్యాజిక్ రింగ్ చేశాను కదా, ఇప్పుడు రింగ్ లోపల చేస్తాం మనం క్రోషే. ఒక సింగిల్ క్రోషే చేసా, హుక్ లోపలికి పెట్టి యార్న్ లాగి టూ లూప్స్లోంచి ఒకసారి లాగాలి. అలాగా నేను సిక్స్ సింగిల్ క్రోషేస్ చేస్తున్నాను. మన మ్యాజిక్ రింగ్లో సిక్స్ సింగిల్ క్రోషేస్ చేస్తాం. అది మన ఫస్ట్ రౌండ్. చేశాక మన మ్యాజిక్ రింగ్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్లోకి హుక్ పెట్టి మనం ఇప్పుడు పెటల్స్ చేద్దాం. ఇక్కడికి కలర్ చేంజ్ చేయాలి. వైట్ యార్న్ పెట్టాను, ఒక స్లిప్ స్టిచ్ చేశాను ముందు కలర్ దాంట్లోకే. ఆ తర్వాత చైన్ టూ చేసి సేమ్ ఎక్కడైతే పెట్టామో అదే స్టిచ్లోకి ఒక్క డబుల్ క్రోషే చేద్దాం. అది కంప్లీట్ చేయకుండానే ఇంకొకటి, అంటే టూ లూప్స్లోకి చేసి థర్డ్ లూప్లోంచి లాక్కూడదు. యార్న్ ఓవర్ హుక్ పెట్టి టూ లూప్స్లోంచి ఒకసారి లాగి ఆగిపోవాలి. అలా మనం టోటల్ ఫైవ్ చేయాలి. డబుల్ క్రోషే అన్నీ టుగెదర్ చేస్తున్నట్టు. ఇప్పుడు అన్నిట్లోంచి యార్న్ ఓవర్ చేసి పుల్ చేయాలి. తర్వాత ఒక చైన్ చేసి నెక్స్ట్ స్టిచ్లోకి హుక్ పెట్టి ఒక స్లిప్ స్టిచ్ చేయాలి. సో ఇక్కడతో మనకు ఒక పెటల్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేద్దాం. చైన్ టూ, మళ్ళీ సేమ్ స్టిచ్లోకి ఫైవ్ డబుల్ క్రోషేస్ టుగెదర్, అంటే ఒక పఫ్ స్టిచ్ అవుతుంది ఇది. మనం అది ఫైవ్ డబుల్ క్రోషేస్ అన్నా చేయొచ్చు. ఇంకా పఫ్ కొంచెం చిన్నది కావాలంటే తక్కువ, ఇంకా పఫ్ ఎక్కువ పెద్దగా కావాలంటే ఎక్కువ స్టిచెస్ చేయొచ్చు. అంటే అది యార్న్ థిక్నెస్ బట్టి కూడా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు థిక్నెస్ ఎక్కువ ఉంటే మనం డబుల్ క్రోషేస్ తక్కువ చేస్తాం. సో బట్ థిక్నెస్ మనకు ఎంత కావాలో అంత వస్తుంది. అదే థిక్నెస్ తక్కువ ఉంటే యార్న్ది అప్పుడు మనం ఎక్కువ డబుల్ క్రోషేస్ చేయొచ్చు, అంటే ఒకేసారి. సో ఇది థర్డ్ పెటల్ ఆర్ ఫ్లవర్ కదా. ఇదే ప్యాటర్న్ మనం నెక్స్ట్ త్రీ స్టిచెస్లో కూడా రిపీట్ చేయాలి. సో చైన్ టూ, సేమ్ స్టిచ్లోకి ఫైవ్ డబుల్ క్రోషేస్ టుగెదర్, లేదా ఒక పఫ్ స్టిచ్ అని కూడా అనొచ్చు.
ఐదు అయ్యాక యార్న్ని అన్నిటిలోంచి ఒకేసారి లాగాలి. మీరు బిగినర్స్ అయితే ఆ అన్ని డబుల్ క్రోషేస్ అలా పట్టుకోవడం కొంచెం కష్టం అవ్వచ్చు, బట్ ట్రై చేయండి. మరీ టైట్గా పట్టేసుకోకండి స్టిచ్చెస్ని, కొంచెం లూజ్గా ఉంటే టెన్షన్ బాగుంటుంది, మీకు స్టిచ్చెస్ కరెక్ట్గా చేసేలాగా ఒకేలాగా వస్తాయి. సో ఇది మన ఫిఫ్త్ ఫ్లవర్. ఇంకొకటి ఉంది లాస్ట్ దాంట్లో కూడా స్లిప్ స్టిచ్ చేసి chain two, five double crochets together. మీరు ఇలాగ డబుల్ క్రోషేస్ చేశాక ఒకసారి కౌంట్ చేసుకోండి ఎన్ని డబుల్ క్రోషేస్ చేశారో. దాంతోపాటు ఒక లూప్ ఎక్కువ వస్తుంది హుక్ మీద. ఇప్పుడు నేను ఫైవ్ డబుల్ క్రోషేస్ చేశాను కదా, ఆ చైన్ టూ లూప్తో కలిపి సిక్స్ లూప్స్ వస్తాయి టోటల్లీ. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లవర్లోకి పెడదాం. స్లిప్ స్టిచ్ చేస్తున్నా, సేమ్ ఇందాకలా ఎలా చేసామో అలానే. తర్వాత హుక్ని బయటికి లాగి కొంచెం యార్న్ బయటికి లాగి అక్కడికి కట్ చేసేద్దాం, గ్రీన్ యార్న్ కూడా. ఇప్పుడు మనం ఈ యార్న్ని లోపలికి పెట్టేయాలి. ఇక్కడ ఒక నాట్ వేసాను చూడండి. ఆ తర్వాత నేను ఈ వెనకాల తాళ్ళు ఉన్నాయి కదా, వైట్ది అయితే కట్ చేసేయచ్చు మనం క్రోషే చేసేటప్పుడు లోపలికి వెళ్ళింది కాబట్టి. ఆ గ్రీన్ తాడు ఉంది కదా మ్యాజిక్ రింగ్ని చేసింది, అది గట్టిగా లాగి టైట్ చేయండి మ్యాజిక్ రింగ్ని. ఆ తర్వాత మనం ఆ గ్రీన్ థ్రెడ్స్ని ఇటు సైడ్ లాగుదాం, అంటే ఫ్లవర్ లోపలికి అలాగా. సో మన పఫ్ స్టిచ్చెస్ సైడ్ ముళ్ళు కనబడకపోతే బెటర్. నేను కొన్ని ఇలాగా కొన్ని అటు సైడ్ చేశాను, బట్ మీకు ఎలా కన్వీనియంట్ కనిపిస్తే అలా చేయండి. ఇప్పుడు మనం ఆ థ్రెడ్స్ అనేటిని ముడి వేసేస్తున్నాము. కొంచెం గట్టిగా రెండు ముళ్ళు వేసి అక్కడికి కొంచెమే ఉంచి మనం కట్ చేసేయచ్చు సిజర్స్తో. జస్ట్ కొంచెం ఉంటే చాలా, అవి ఊడొచ్చేయకుండా. సో ఇది మన మల్లెమాలలో ఉన్న ఒక ఫ్లవర్. ఆరు మల్లెపూలు ఒకే దాంట్లో ఉన్నట్టు వస్తుంది. ఇలానే ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఫ్లవర్స్ చేయండి. ఇప్పుడు మనం టైని చేద్దాం. అంటే మధ్యలో లీఫ్లా ఉంటుంది కదా, అన్ని ఫ్లవర్స్ని పట్టుకొని దాన్ని ఒక స్లిప్ not వేద్దాం ఫస్ట్. తర్వాత హుక్కి అడ్జస్ట్ చేసుకొని హండ్రెడ్ చైన్స్ చేయాలి. మీకు ఎయిటీ టు హండ్రెడ్ ఎక్కడ దాకా ఉన్నా పర్వాలేదు, మీకు ఎంత లెంత్ కావాలంటే అలా చేసుకోండి. నేను హండ్రెడ్ చేశాను, కొంచెం పెద్దదే వచ్చింది నాకు. బట్ ముడి వేస్తాం కదా కొంచెం పెద్దగానే, సో కవర్ అవ్వచ్చు. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి. ఆ తర్వాత మనం ఒక సైడ్ నీడిల్లోకి ఎక్కించి ఇలా ఫ్లవర్స్ మధ్యలోంచి, అంటే మ్యాజిక్ రింగ్ మధ్యలో చిన్న గ్యాప్ ఉంది కదా, అందులోకి నీడిల్ని ఎక్కించాలి. అలాగా ఫ్లవర్స్ అన్నీ ఆ టై మీద ఉంటాయి. మీరు ఇలా ఫ్లవర్స్ ఎక్కించేటప్పుడు చూసుకోండి, మీ కొప్పు చుట్టూ పెడితే పెద్దగా అవుతుందా చిన్నగా అవుతుందా అని, దాన్ని బట్టి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. మొత్తం అన్నీ ఎక్కిచ్చేస్తున్నాను ఇందులోకి. నేను ముందు ఆల్రెడీ కొంచెం చిన్నగా చేశాను ఆ టైని, ఒకసారి కట్టి చూస్తే చిన్నదైందని నేను మళ్ళీ హండ్రెడ్ చైన్స్ చేసా. ఫస్ట్ సెవెంటీ ఎన్నో చేశాను చైన్స్, సరిపోలేదు నాకు, కొంచెం తాడు పెద్దగా కావాలనిపించింది. సో ఇవి ఫ్లవర్స్ చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం బడ్స్ చేద్దాం. మనం చివర తాళ్ళు ఉన్నాయి కదా, ఆ ప్లేస్లో మనకి బడ్స్ వచ్చేలాగా. సో ఇది ఒకటి చేశాను నేను, ఇంకొకటి ఎలా చేయాలో చూపిస్తాను. వైట్ యాన్ తీసుకోండి ఫస్ట్ బడ్ కోసం, మ్యాజిక్ రింగ్ చేసి ఇప్పుడు చైన్ టూ చేద్దాం. ఆ తర్వాత మ్యాజిక్ రింగ్లోకి ఇందాక చేసినట్టే ఫైవ్ డబుల్ క్రోషేస్ టుగెదర్ చేయాలి. టూ చేశాను, త్రీ, ఫోర్, ఫైవ్. ఓకే, ఇలా చేశాక క్లోజ్ చేద్దాం ఇందాకలానే. ఆ తర్వాత మ్యాజిక్ రింగ్ని టైట్ చేసి ఇప్పుడు చైన్ వన్ చేయొద్దు ఇందాకలాగా, జస్ట్ ఇప్పుడు మ్యాజిక్ రింగ్ దగ్గర నేను ఒక మార్కర్ పెట్టాను. సో మనకి ఆ స్టిచ్ దగ్గరికి ఇప్పుడు మనం ఇంకొక పఫ్ స్టిచ్ చేసి స్టిచ్ చేయాలి. సో చైన్ టూ చేసా. తర్వాత సేమ్ స్టిచ్లోకి మళ్ళీ ఇందాకలానే ఫైవ్ డబుల్ క్రోషేస్ టుగెదర్ చేయాలి. Three, four, and five. Total five చేశాను. నా హుక్ మీద సిక్స్ లూప్స్ ఉంటాయి. ఇప్పుడు యార్న్ ఓవర్ చేసి సిక్స్లోంచి బయటికి లాగండి యార్న్ని. సో నేను టూ సైడ్స్ చేశాను కదా. ఇప్పుడు మార్కర్ తీసి ఆ మార్కర్ ఎక్కడుందో ఆ స్టిచ్లోకి మనం స్లిప్ స్టిచ్ చేద్దాం. సో ఈ రెండు పార్ట్స్ కలిసి ఒకటి అవుతాయి. ఒక స్లిప్ స్టిచ్ చేశాను ఇటు సైడ్ లూప్లోకి. సో కనబడుతుంది కదా ఒక మొగ్గలాగా. బట్ మనకు ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది, అది క్లోజ్ చేద్దాం కాసేపట్లో. ప్రస్తుతానికి యార్న్ కొంచెం బయటికి లాగి కట్ చేసేయండి. సో మనకి బడ్ రెడీ అయింది. ఇందాక చూసినట్టు యార్న్ని బయటికి లాగితే అక్కడ ఒక నాట్ పడుతుంది. ఇంకా ఇప్పుడు థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఆ రెండిటిల్ని ఒక ముడేద్దాం ఫస్ట్. ఇది కూడా ఒకసారి తీసేస్తున్నాను. టైట్గా లాగండి. ఒకటి మ్యాజిక్ రింగ్లో ఉంటుంది కాబట్టి అది టైట్ చేయొచ్చు. యార్న్ని నీడిల్లోకి ఎక్కించి ఆ రెండు స్టిచెస్ ఉన్నాయి కదా, అదే కొంచెం ఓపెన్ గ్యాప్, అక్కడ స్టిచ్చెస్ని కుడదాము. దగ్గరగా కుట్టేస్తే అది క్లోజ్ అయిపోతుంది ఆ సైడ్ కూడా. ఆపోజిట్ సైడ్కి తీసుకెళ్ళండి ఇటు నుంచి, మళ్ళీ సేమ్ రిపీట్. మనం లోపల నుంచే కుడుతున్నాం కాబట్టి ఇక్కడికి కట్ చేసేయచ్చు యార్న్. ఇంకోటి ఉంది కదా, అదొక్కటి కట్ చేయకుండా ఉంచండి. దాన్ని యూజ్ చేసే మనం స్టిచ్ చేస్తాము మల్లెమాలకి. అలానే ఇంకో దానికి కూడా చేద్దాం. మీరు ఇన్ కేస్ అర్థమైతే ఇక్కడికి ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేయండి నెక్స్ట్ పార్ట్కి. సో టూ బడ్స్ చేసేసాం. చూడండి పఫీగా ఎంత బాగుందో.
ఇప్పుడు మనం ఇవి యూజ్ చేసి దానికి స్టిచ్ చేద్దాం. సో నేను ఒక బడ్ స్టిచ్ చేసేసాను, ఇలా ఉంటుంది ఫైనల్లీ. ఇలా మనం రెండు చేయాలి. మీ బడ్స్ దగ్గరే పెట్టుకోండి, అస్సలు ఆ థ్రెడ్ మాత్రం కట్ చేయకండి, నెక్స్ట్ వాడతాము. ఒక మ్యాజిక్ రింగ్ చేద్దాం గ్రీన్ పార్ట్కి ఇప్పుడు. ఆ తర్వాత చైన్ వన్ చైన్ టూ చేద్దాం ఇందాకలానే. ఆ తర్వాత మ్యాజిక్ రింగ్లోకి ఇందాకలానే సేమ్ బట్ టూ చేశాను డబుల్ క్రోషేస్. ఆ తర్వాత చైన్ వన్ చేసా, తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తున్నాను, టూ డబుల్ క్రోషేస్ టుగెదర్. తర్వాత చైన్ వన్ చేయాలి. సేమ్ అలాగా మనం ఒక త్రీ చేద్దాం. ఆ తర్వాత మ్యాజిక్ రింగ్ క్లోజ్ చేసి మన ఫస్ట్ స్టిచ్ ఉంది కదా, ఇలా వస్తుంది క్లోజ్డ్గా బడ్. సో మనం ఇక్కడ దాకా చేసి యార్న్ బయటికి లాగి కట్ చేసేద్దాం. ఆ తర్వాత యార్న్ బయటికి లాగేద్దాం, నాట్ పడుతుంది అక్కడ. ఇప్పుడు ఈ పార్ట్ మనకి ఇంపార్టెంట్. మన బడ్ని లోపల పెడదాము. నేను నీడిల్లోకి ఎక్కించి అందులోకి పెడుతున్నా. సో అందులో మ్యాజిక్ రింగ్లోంచి బయటికి తీసుకురండి. మీకు బడ్ చుట్టూ ఆ సెపల్స్ రావాలి, ఆ గ్రీన్ కలర్ పార్ట్. సో మనం ఆ బడ్ చుట్టూ ఈ గ్రీన్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాము. ఇలా ఫోల్డ్ అవుతుంది దగ్గరికి. ఇప్పుడు అన్నీ కొంచెం టైట్ చేశాను. ఈ గ్రీన్ థ్రెడ్ ఉంది కదా, దీన్ని నీడిలోకి ఎక్కించి స్టిచ్ చేద్దాం. ఇప్పుడు రెండు సైడ్స్ అంటే ఫస్ట్ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, చైన్ టూ చేసాం, దాని తర్వాత స్టిచ్లోకి కుట్టండి. అప్పుడు అలా మనకి క్లోజ్డ్ బడ్ లాగా ఫామ్ అవుతుంది. ఇది కొంచెం సెక్యూర్గా ఉండడానికి ఇక్కడికి దగ్గరగా మనం స్టిచ్చెస్ చేద్దాం. జస్ట్ కుట్టడం అంతే, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అలాగా.
ఆ వైట్ పార్ట్లోంచి తీసుకెళ్ళండి, అప్పుడు అది ఊడిపోయి పడిపోకుండా ఉంటుంది. మనం ఆబ్వియస్లీ తర్వాత కూడా ముడేస్తాము, బట్ స్టిల్ కొంచెం గట్టిగా లాగినా రాకుండా ఉండడానికి ఇలాగా. మీకు కొంచెం బాగానే ఉంది అనిపిస్తే చివరికి ఒక నాట్ వేసి కట్ చేసేయచ్చు. ఇటు తీసుకొచ్చాను కదా, ఇప్పుడు నాకు బాగానే ఉంది బడ్డీలాగా. ఇక్కడ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా పైన, ఇప్పుడు ఆ థ్రెడ్స్ని మనం మళ్ళీ లోపలికి గుచ్చేయాలి. ఫస్ట్ ఇక్కడ ముడేస్తున్నాను లాస్ట్ది ఇందాక చెప్పినట్టు. అది ముడేసాక కొంచెం లోపలికి పెట్టి కట్ చేసేస్తాను. ఇక్కడికి కట్ చేసేయచ్చు, యాన్ బయటికి రాదు, ఆ ముడి కూడా ఊడిపోదు. ఓకే, ఇప్పుడు మనకి వైట్ ఆ బడ్ది కదా, అది గ్రీన్ మ్యాజిక్ రింగ్ చేసిన పార్ట్ ఉన్నాయి. ఇప్పుడు మనం మల్లెమాలలో ఇంకో సైడ్ నీడిలోకి ఎక్కించి దీన్ని కుడదాం. నేను మ్యాజిక్ రింగ్ దగ్గరలో ఉన్న ఏదో ఒక స్టిచ్లోకి ఎక్కిస్తున్నాను. మ్యాజిక్ రింగ్ లోపల నుంచి తీసుకెళ్తున్నా యార్న్ని. మీరు చైన్ ఒక చైన్ దగ్గర దాకా తీసుకెళ్ళిపోండి, లాస్ట్ చైన్ దగ్గరికి. ఆ తర్వాత యార్న్ బయటికి లాగేయచ్చు. ఇక్కడికి ఈ థ్రెడ్స్ అన్నీ కలిపి ఒక ముడేద్దాం. గట్టిగా వేయండి కొంచెం. చూడండి, ముడి వేసేసాం కదా. ఇప్పుడు ఈ థ్రెడ్స్తో ఏం చేయాలో చూద్దాం. వీటిల్ని కూడా మనం వీవింగ్ చేసేస్తే సరిపోతుంది. నీడిల్లోకి ఎక్కిస్తున్నా. ఆ తర్వాత గ్రీన్ పార్ట్లోకి లోపలికి పెట్టి వేస్తే ఒక నాట్ కానీ ఏదన్నా వేద్దాము. లేదు అదేం రాదు అనుకుంటే అక్కడికి లోపలికి పెట్టేసి కట్ చేసేయండి. నేను నాట్ వేసాను చూడండి, నాట్ వేసి కట్ చేస్తాను. ఇప్పుడు మనకి ఇంకో టూ మిగిలాయి, ఆ రెండిటిల్ని లోపలికి పెట్టేద్దాం.
జాగ్రత్తగా లాగండి, ఏ థ్రెడ్ ఏదో చూసుకోండి, మ్యాజిక్ రింగ్ది ఏదో అండ్ నార్మల్గా లాస్ట్ థ్రెడ్ ఏదో. ఆ తర్వాత కట్ చేసేద్దాం. ఇక్కడికి మన బడ్ అయిపోయింది. కొంచెం దగ్గరగా నొక్కితే ఫ్లఫీగా వస్తుంది, చూసి చేయండి. అలాగా మనం ఎక్కువ ఏం టూల్స్ వాడకుండా చేసామో ఎంత బాగా వచ్చిందో చూసారా ఈ ప్రాజెక్ట్. ఇది ఫైనల్ లుక్, చూడండి ఎంత బాగుందో. అన్నీ దగ్గరగా ఉంటాయి, మనం ముడి చుట్టూ ఇలాగ చుడతాము. మా అమ్మకైతే ఫస్ట్ టైం చూపించినప్పుడు నిజంగా మల్లెపూల్లానే ఉన్నాయి, భలే చేసావని అంది. అంతే, అంతకంటే ఇంకేం కావాలి అప్రిసియేషన్. సో మనం ముడేస్తే ఇలా చక్కగా రౌండ్గా వస్తుంది. మీరు కూడా ప్రాజెక్ట్ చేస్తే పక్కా నన్ను ట్యాగ్ చేయండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్.